మంచం పేరు వింటేనే విశ్రాంతి, నిద్ర గుర్తొస్తుంది కదూ. పగలంతా కష్టపడి ఇంటిలో మంచంపై పడుకుని నిద్రపోతూ విశ్రాంతి తీసుకుంటే ఎంత బాగుంటుంది. మంచాలలో రకరకాల మంచాలున్నాయి. పొట్టి మంచం, పొడుగు మంచం, ఇనుము మంచం, వెదురు మంచం, కలపతో చేయబడిన మంచం, కర్ర మంచం, ఇలా చాలా మంచాలు రకరకాల స్టైల్స్లో ఉంటాయి. అయితే బైబిల్ గ్రంథంలో ఒకని మంచం పొడవు ఎంత, వెడల్పు ఎంత పెద్దదో దేవుడు వ్రాయించాడు బైబిల్ గ్రంథమందు. ఇంతకీ ఎవరు ఆయన? ఆ మంచం పొడవు వెడల్పు ఎంత బైబిల్లో చూద్దాం. రెపాయీల సంతతి వాడైన బాషాను రాజైన ఓగు, అతని మంచము ఇనుప మంచము, దాని పొడుగు మనుషుని మూరతో తొమ్మిది మూరలు, దాని వెడల్పు నాలుగు మూరలు. రెపాయీయులు చాలా ఎత్తుగలవారు గనక ఆ మంచం అంత ఎత్తు వెడల్పు గలదిగా ఉంది. ఎంత పొడవాటి మంచమో కదా. ద్వితీయోపదేశకాండము మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో ఆ సంగతిని దేవుడు రాయించాడు. దేవునికి మహిమ కలుగును గాక. God bless you all.